హలో గైస్, ఈరోజు మళ్ళీ ఒక ఆసక్తికరమైన విషయంతో మీ ముందుకు రావడం జరిగింది. చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఇందులో ఎవరిని నేను మాత్రం ఇబ్బంది పెట్టట్లేదు, ఎవరిని నామోషిగా నేను చూడట్లేదు. ఓకే, నామోషిగా చూడట్లేదు ఎవరిని. ఇక్కడ నేను చెప్పే సంఘటనలన్నీ ప్రజల్లో జరుగుతున్నాయి మాత్రమే. నేను ఎవరిని ఉద్దేశించి, ఎవరిని కించపరిచి, ఎటువంటి వాళ్లకు వ్యక్తిగతంగా నేను దూషణతోటి ఇక్కడ విమర్శించి చెప్పడం లేదు. ఇది నా సొంత అనుభవాలు, నేను ప్రజల మధ్యలో చూసి మీకు చెప్పడం జరిగింది, జరుగుతుంది. ఓకే, ఎవరికి కానీ ఎటువంటిది కానీ ఇందులో ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. చాలా ఆసక్తికరమైన విషయం మీకు ఒకటి విషయం చెప్పబోతున్నాను. Let's get my channel. Okay, thank you. అయితే విషయానికి వస్తే ఏంటంటే, మనం ఒకానొక టైంలో ఎక్కడో ఎప్పుడో ఎక్కడికో పోతూనే ఉంటాం, వస్తుంటే ఉంటాము, మనకందరూ కలుస్తూనే ఉంటారు. అది కుటుంబంలో కానీ, బయట ఫ్యామిలీసే కానీ, లేకపోతే ఓ ట్రైన్లో ప్రయాణిస్తున్నప్పుడే కానీ, విమానంలో జర్నీ చేస్తున్నప్పుడే కానీ, దేశ విదేశాల నుంచి ఎక్కడైనా ఎప్పుడైనా ఎట్నుంచైనా కానీ, ఒక ఫంక్షనే కానీ, లేకుంటే రోడ్డు మీద మనము వెళుతున్న ఒక బస్సు ఎక్కినప్పుడే కానీ, లేకపోతే ఏదైనా కానీ ఎక్కడ సంథింగ్ మొత్తం ఒకటే విషయం. ఈ టెక్కు ఆడవారైనా కానీ మగవారైనా కానీ ఈ టెక్ అనేది ఎవరు ఉపయోగించుకోవాలి, ఎవరు ఉపయోగించుకోకూడదు. అయితే ఎవరు ఎప్పుడు ఎవరిని చూసి ప్రదర్శించాలి, ఎవరిని చూసి ప్రదర్శించకూడదు బాగా అర్థమవుతుంది మీకు. చిన్న సింపుల్గా మీరు ఒకసారి రిమైండ్ చేసుకోండి. ఇందులో ఎవరైనా ఇబ్బంది పడితే మాత్రం నాకు సంబంధం లేదు. మీరు ఖచ్చితంగా ఎవరైనా చూసింటే మాత్రం ఇబ్బంది పడితే మాత్రం మీరు తప్పు చేసినట్టే కానీ నేను చెప్పడం వల్ల నా తప్పు అయితే ఏం లేదు. వాస్తవంగా చెప్పాలనుకుంటే ఇప్పుడు మన ఫేస్ కట్ కరెక్ట్ లేనప్పుడు, sorry, I'm very sorry, I'm very very sorry, ఇలాంటివి ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను నేను. మన ఫేస్ కట్ సరిగ్గా లేనప్పుడు మన ఎదుటి వ్యక్తి ముందు మనం టెక్కు చేస్తే ఎలా ఉంటుంది?
అర్థమైందా మీకు? ఇప్పుడు ఎదుటి వ్యక్తి నీకంటే చాలా అందగాడే కావచ్చు, అతను కామ్గా నార్మల్గా ఎలా ఉండాలో మీ ముందు అలా ఉన్నాడు. మీరు కూడా కామ్గా నార్మల్గా అలానే ఉంటే ఈక్వల్ ఉంటుంది. కానీ మీరు ఏదో ఒక టెక్కుతోటి ఏదో తిప్పుకుంటా అటు తిప్పుకుంటా ఇటు తిప్పుకుంటా ఇటు తిప్పుకుంటా అటు, అది ఆడవాళ్ళైనా కదా మగవాళ్ళు, నేను ఎవ్వరిని విమర్శించట్లేదు, కానీ వాస్తవం ఇది నిజం కాబట్టి నిజాన్ని మాట్లాడుతున్నాను నేను. ఓకే, ఆ వ్యక్తి ముంగట ఆ యొక్క అతని వ్యక్తి అదర్స్ కూడా వాళ్ళు లేడీసే, లేడీస్ కావచ్చు జెంట్స్ కావచ్చు. ఓకే, మీరు అటు ఇటు తిరుగుకుంటా ఇదేందో చేస్తా అంటే ఆ వ్యక్తికి అసలు ఏమనాలి ఏమనకూడదు, ఇదేంది వీడు చూస్తేనో ఏమిటికి అక్కడ రాకుంటున్నాడు, వీడు నా ముంగట గివన్నీ వేషాలు ఎత్తాడు అసలు వీనికి ఏమున్నది అని వానికి అనిపిస్తుంది. ఖచ్చితంగా అనిపించే తీరురాండి. ఇప్పుడు ముఖ కవలికలు అందరికీ ఒక తీరు ఉండదు, నేను ఎవరిని విమర్శించట్లేదు, కానీ నీకు ఏదో ఇంకేదో ఉన్నది, ఏదో కలిగి ఉన్నది. ఆ కలిగి ఉన్నదాన్ని పట్టుకొని నువ్వు తిప్పితే ఎటు తిప్పితే నీకేం పని చేస్తుంది? అది పని చెయ్యదు. నువ్వు ఓ ఎత్తిపాలన ముంగట ఏదో మన నిర్మలమ్మ సినిమా పాత సినిమాలలో <laughs> పెట్టుకొని నవ్వుతే, నేను ఎవరిని ఉద్దేశించి దయచేసి మాత్రం తప్పుగా అనుకోకండి, నేను జరిగిన జరగబోతుంది ఆల్రెడీ జరిగిన విషయాలు చెప్తున్నాను. మంచిగా ఒక పలుకట్టు ఒక అమ్మాయికి మంచి పలు వరుస ఉన్నది, ఆ పలు వరుస ముంగట ఆ అమ్మాయి నవ్వుతే చిటుక్కున వరకు మస్తు అనిపిస్తుంది. అరే ఈ అమ్మాయి మస్తు ఉన్నదిరా, పళ్ళు మంచిగా పళ్ళు కట్ట వరుస దేవతలు ఎక్కువ ఉన్నాయిరా పళ్ళు అని మనకు అనిపిస్తుంది. అయితే ఆ అమ్మాయి మన పక్క పెట్టుకుంటుంది, ఇంకొక అమ్మాయి మూడు పళ్ళు వేసుకొని, నేను ఎవ్వరు అనట్లేదు చాలా దయచేసి, మూడు పళ్ళు వేసుకొని ఆమె ఈ అమ్మాయి ముందు ఆ అమ్మాయి ఒక టెక్కు ఒక అంటే దాన్ని ఏమంటారు, ఇంకా ఒక వేరే వేరే విధంగా నేనే హై లెవెల్, నేనే హై లెవెల్ అని ఒక ఆడ ప్రదర్శిస్తా అంటే చూసేవాడికి ఏమనిపిస్తుంది? అరే నీకు అంటే నీకు ఒకటి కలిగి ఉండాల్సి, ఒక విధానంగా నువ్వు గొప్పగా గొప్పతనంగా ఉండి ఉండాల్సి ఉన్నావు. కానీ ఆ అమ్మాయి దేవతలే కనబడతా నీదేంది ఇక్కడ? అది రాంగ్. అది నువ్వు నీకుండవలసిన ఒక ఒక విధానంగా నువ్వు గట్టిగా ఉన్నావు. గట్టిగా అంటే ఏ గట్టిగా, ఇంట్లో గట్టిగా ఉన్నావు. గట్టిగా ఉన్నంత మాత్రాన నువ్వు ఏ ఫేస్కు సరిపోను, నువ్వు నీ లెక్క నువ్వే ఉండు, నిన్నెవరు ఇక్కడ విమర్శించట్లేదు. అయితే ఈ ఎదుటి వ్యక్తి ఒక సరే ఒక విధానంగా నీకంటే కొంచెం స్థాయిలో తక్కువ ఉండాల్సి ఉన్నంత మాత్రాన నువ్వు ఆ అమ్మాయి ముంగట ఇటు తిప్పుకుంటా అటు తిప్పుకుంటూ పోతే ఆ అమ్మాయికి ఏమనిపిస్తుంది? ఆ అమ్మాయి ఎలా ఉన్నది, ఎంత బాగున్నది అని ప్రజలు అనుకుంటా అంటే నువ్వేదో చేసుకొని అటు ఇటు తిప్పుకొని ఎలా, అది ఎందుకు? మంచిగా ఆ అమ్మాయితో మంచిగా ఉండొచ్చు కదా నువ్వు. ఇది అమ్మాయి అయినా అబ్బాయి అయినా నేను చెప్పేది రెండు రకాలు చెప్తాను నేను. అబ్బాయే సరే, ఈ ఒక అబ్బాయి మంచిగా ఉండొచ్చు, ఇటు ఒక అబ్బాయి మంచిగా ధనికుడు కావచ్చు, కానీ ముఖ కవలికలు కరెక్ట్ లేకపోవచ్చు. నేను అందరినీ ముఖ కవలికల గురించే చెప్పట్లేదండి. ఒకరికి ఏదో రకంగా ఎక్కడో ఒక లోపం ఉంటుంది ఎంతటి వ్యక్తికైనా, అర్థమైందా? ఎంతటి వ్యక్తికైనా ఒక లోపం ఉండే ఉంటుంది. అయితే నువ్వు దాన్ని పట్టుకొని దాని ప్రకారంగా నువ్వు ఉండు అని అనట్లేదు. అందరూ ఇక్కడ సమానమే కదా, అందరూ సమానమే. కానీ నీకు ఒకటి కలిగి ఉన్నంత మాత్రాన నువ్వేదో గొప్పగా నువ్వు నీ ఫీలింగ్, అసలు నీ ఫీలింగ్ ఏంది నాకు అర్థమవుతలేదు. నీ ఫీలింగ్ ఏంటిది, అది ఆ ఫీలింగ్ ఏంది? నీకు ఏమి పని చేయదు, అదే బురదల మొదలట్టు పంది లెక్కనే అనిపిస్తావు నువ్వు. వాస్తవం అది, ఆడైనా మగైనా నువ్వు బురదలో వందిన పంది లెక్క నువ్వు అనిపిస్తావు. నువ్వు పట్టుకొని ఇంకొక వ్యక్తుల ముంగట నువ్వు అటు, అరే నీకంటే వాడు బెంచ్ ఇట్లా చూస్తే స్టార్ మనం నక్షత్రం లెక్క కనపడుతుంటే వ్యక్తులు వాళ్ళు కాముకుంటే నువ్వేందే, నువ్వేంది? ఆడమ్మాయి అయినా మగ వాళ్ళ ముంగట నువ్వేంది? తలకాయ ఎక్కడ పెట్టుకుంటారు, ఏంది అది అసలు? అది కొంచెమన్నా ఉండాలా లేదా? నువ్వు ఆ వ్యక్తులు నీ దగ్గరికి వచ్చినా, నువ్వు ఆ వ్యక్తుల దగ్గరికి పోయినా సామరస్యంగా, నేను చెప్పేది ఏంటంటే సామరస్యంగా కలివిడిగా కలుపుగోలుతనంగా నువ్వు ఉండాలి. అది ఉండకుండా నీ డబ్బు మదం నాకు చాలా దిక్కులో చూసినా కాబట్టి మాట్లాడతాను నేను. అది అనేది పని చేయదు, అది పని కాదు, అది నీకు ఉండచ్చు ఉండకపోవచ్చు, అర్థమైందా? కానీ నువ్వు ఆ కలుపుగోలుతనం విడిచిపెట్టి ఒక నీకంటే మంచిగా సుక్కలో కనబడే మొగను ముంగట, సుక్కలో కనబడే ఆడమ్మ ముంగట నువ్వేదో తిప్పుకుంటా అటు ఇటు ఏం తిప్పుతావు? ఎందుకు అది తిప్పుడు, అక్కడ రాని తిప్పుడు? ఆ మొగుడు నువ్వు ఏంది టై కట్టుకొని బెల్ట్ వేసుకున్నంత వేసుకుంటే అయిపోయింది ఇక అది.
నీకంటే సుక్కలో ఉన్నోడు ముంగట నువ్వు ఎత్తుండాలి. అరే ఏమన్నా నా దగ్గర డబ్బు ఉన్నది కానీ ఆ ముఖం వాని ఫేస్ చూస్తే బ్యాంచ్ కళ లెక్క కనబడుతుంది, నా ఫేస్లో ఏం లేదు అనుకొని ఉద్దేశించి కొంచెమైనా వెనుక దాగి ఉండాలనా? నువ్వు అది పక్కకు పెట్టుకొని నువ్వే రాజు లెక్క, నువ్వే బ్యాంచ్ అక్కడ నువ్వే సెలబ్రిటీ అయ్యి ఎంతమందిని చూస్తలేము మనం. సెలబ్రిటీ అంటే ఎత్తు ఉండాలి. మనం ఒక షాప్ ఓపెన్ చేస్తాం, కాజల్ అగర్వాల్ వాళ్ళు పిలిపించుకుంటాం, ఎందుకు పిలిపించుకుంటాను? లక్షలు లక్షలు పోసి ఎందుకు పిలిపించుకుంటాను? అదే ఒక ఆమె ఉన్నదా, వేరే వాళ్ళు లేరా ఇంకా యాక్టర్స్? యాక్టర్స్ అదే వాళ్ళని ఎందుకు పిలిపించుకుంటలేము? ఒక అందమైన ఫేస్ తోటే కదా విలువ వచ్చేది అక్కడ. లక్షలు లక్షలు పోసి ఒక సెలబ్రిటీని మనం పిలిపించుకొని ఆ షాప్ ఓపెనింగ్కు, కొన్ని కోట్ల షాప్ ఓపెనింగ్కు లక్షల లక్షలు ఆమెకు పోసి ఆమెను పిలిపించుకొని ఆమెతో కట్ చేసుకొని షాప్ ఓపెన్ చేసుకుంటాను. అది గొప్పదా, లేకపోతే నువ్వు ఏమాత్రం పని చేయని నువ్వు గొప్పదానివా? అర్థమైందా నీకు? ఇక్కడ డబ్బు సమస్య కాదు. నేను ఒక కవలికలు, ముఖ కవలికలు ఉన్న వాళ్ళకు వాళ్ళ ముంగట టెక్కు చేయకండి మీరు. ఎవరైనా కానీ, మగవాళ్ళైనా కానీ ఏదైనా కానీ ఆ ముఖ కవలికలు పట్టుకొని వాళ్లకు ఇచ్చే విధంగా ఇస్తే, వాళ్లకు చూసే విధంగా చూస్తే వాళ్ళు ఆల్రెడీ హర్ట్ అయిపోతారు చాలామంది. అరే ఇదేం మతం రా వీళ్ళకు డబ్బు మతం అని చాలామంది అనుకుంటారు. ఇక్కడ నేను ఒకటే కాదు చెప్పేది, దునియా మీద నడిచేదే చెప్తాను నేను, నా సొంత విషయం కాదు. అర్థమైందా? ఇంకా చెప్పాలనుకుంటే లెంత్ అవుతుంది వీడియో, దయచేసి ఎవరు తప్పుగా అనుకోకండి. ఇది ఒక ఆసక్తికరమైన విషయం, నేను చిన్నప్పటి నుంచి ఎదుర్కొంటున్న విషయం అది. ఓకే రైట్, నమస్కారం.